అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పోకడలు చూస్తుంటే ఒక మనకి ఇక్కడ ఒక స్టేట్మెంట్ అయితే అర్థమవుతుంది. ఏంటంటే జగన్ ఆదేశాలు, చంద్రబాబు ఆచరణ, లోకేష్ అమలు. చూడండి ఈ స్టేట్మెంట్ ఎంత విడ్డూరంగా అనిపిస్తుందో. జగన్ ఆదేశాలు, చంద్రబాబు ఆచరణ, లోకేష్ అమలు. గతంలో ఈ అంశం ఎందుకు వచ్చిందంటే వివిధ మాధ్యమాల్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కరోనా ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం అనేది ఒక ప్రత్యేక విధానాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రకటించినప్పుడు ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఈ రోజు ఉన్నటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, అలాగే ఈ రోజు ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి గారు తీవ్రంగా వ్యతిరేకించారు. అట్లాగే భాషాభిమానులైతే కోర్టుకు సైతం వెళ్ళారు ఆ జీవోను ఆపాలని. సొంత రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో తెలుగు భాష లేకుంటే ఎట్లా అని చాలా గట్టిగానే ఖండించిండ్రు. ఈరోజు ఏం జరుగుతుందంటే అదే జీవోలను కొనసాగింపక పాఠశాల విద్యాశాఖ ఏదైతుందో ఆదేశాలు జారీ చేసి నారా లోకేష్ ద్వారా ఈరోజు అమలు అవుతుంది. రాష్ట్రంలో ఒకటి నుండి ఎనిమిది వరకు ఇంగ్లీష్ మీడియం. ఇవన్నీ చూస్తుంటే ఆల్రెడీ మొదట చెప్పే కదా, జగన్ ఆదేశాలు, చంద్రబాబు ఆచరణ, లోకేష్ అమలు. దానికి సరైన సమాధానం అయితే మనకు వస్తుంది. ఎవరు ఏది ఏమనుకున్నా కూడా అధికార పక్షమైన ప్రతిపక్షమైన తీసుకున్న నిర్ణయం, తీసుకునే నిర్ణయం మంచిదైనప్పుడు ప్రజలకు అది ఆమోదయోగ్యము, ప్రజలకు మంచి చేస్తున్నాను అనుకున్నప్పుడు మాత్రం ఏ రోజైనా ఏ ప్రతిపక్షమైనా కూడా స్వాగతించాలే కానీ మేము ప్రతిపక్షం, ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని మేము ఖండిస్తాం అనేదైతే మంచి పద్ధతి కాదు. ఇక్కడ ఏ ప్రతిపక్షమైనా, అది వైసీపీ అయినా టీడీపీ అయినా ఏదైనా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించాలి. అప్పుడే ప్రజలు హర్షిస్తారు. ఆ రోజు వ్యతిరేకించిన మీరు ఈరోజు అమలు చేస్తున్నారు అంటే ప్రజలు ఏమనుకోవాలి? అట్లాగే పాఠశాలల పునర్వ్యవస్థీకరణ ఏదైతే జీవో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారో దానికి మీరు అనుగుణంగా మరో జీవో ఇచ్చి దాన్నే మీరు అమలు చేయబోతున్నారంటే దాని అర్థం ఏంటి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ అనే కదా ఈరోజు మీరు దాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి ఎవరైనప్పటికీ ప్రజలకు మంచి చేసే నిర్ణయం తీసుకుంటే ఈ అధికార పక్షం, ప్రతిపక్షం ఇవన్నీ కూడా సమర్థించాలి కానీ వ్యతిరేకించకూడదు. మేము వ్యతిరేకించాలి కాబట్టి వ్యతిరేకిస్తామనేది మంచి పద్ధతి కాదు అని మేము మరోసారి తెలుపుతున్నాం. ధన్యవాదాలు.